ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి. వృషభ రాశి వారికి ఆ శివయ్య అనుగ్రహం వల్ల కోట్లు గడిస్తారు. ఫిబ్రవరి ఎనిమిదో తేదీ నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఆ శివయ్య అనుగ్రహంతో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయో కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లైన్ ట్యాప్ చేసి బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారండి. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి అనేది రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక వీరి జీవితం అంతా కూడా చాలా స్థిరంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. వాత్సల్యమును కలిగి వీరు ఉంటారు, దృఢత్వాన్ని కలిగి వీరు ఉంటారు, అచంచల విశ్వాసాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఇవన్నీ కూడా మూల సూత్రాలుగా చెప్పవచ్చు. వృషభ రాశి వారు దయ, దాన గుణము, క్షణ క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. ఈ వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు. ఈ వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడతోయలేవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత ఉన్నటువంటి జీవితానికి కూడా వీరికి సంబంధం అయితే ఉండదు. వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. ఈ వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించుట అనే అభిరుచిని కలిగి ఉంటారు. దాని కొరకు వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. వీరు ఒక ఏ పని అందు కూడా అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కూడా కలిగి వీరు ఉంటారు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ప్రారంభించిన పనులనైతే విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఒక్క శుభవార్త మీకు ఈ సమయంలో మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన అసలు మానవద్దు. ఉద్యోగంలో మేలైన ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో మిశ్రమంగా ఉంటుంది. అపార్థాలకు తావులు లేకుండా చూసుకోండి.
బుద్ధి బలంతో సమస్యలను కూడా మీరు ఎదుర్కొంటారు. తోటి వారిని కలుపుకుపోవడం ద్వారా మేలు జరుగుతుంది. ఖర్చులు అదుపు తప్పే సూచనలు కూడా ఉన్నాయండి. కొన్ని ప పరిస్థితులు మీ యొక్క ఉత్సాహాన్ని నీరుగార్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కీలక నిర్ణయాలు తీసుకునే ముందు అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. మొహమాటాన్ని దరి చేరనీయకండి. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. అసలు వృషభ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఎదుర్కొనలేని పరిస్థితులని సమయంలో చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారి సమయంలో సాంఘిక కార్యక్రమాల్లో కూడా చాలా బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి వీరి కలిగి ఉంటారు. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాలు వ్యాపారాల యందు కూడా వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కూడా ఉంటాయి. మిగిలిన రాసుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారము, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం వలన వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం కూడా కలదు. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ వృషభ రాశి వారి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు ఎప్పుడూ కూడా కోరుకున్నటువంటి జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉన్నాయండి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు. వయసులో వీరి శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది వీరు చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. ఈ వృషభ రాశి వారు ఎటువంటి విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ వీరికి లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందు ఉంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారండి. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు.
వృషభ రాశి వారు నలుపుగా ఉండడం వలన చాలామంది వీరికి దూరంగా ఉంటారు. అయితే వీరి మనస్తత్వం అందుకు విరుద్ధం. ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుపోయే అటువంటి ఆలోచన వీరికి ఎప్పుడూ కూడా ఉంటుందండి. పెద్దల ఆస్తులు సంక్రమించడం వలన ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా చాలా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచినీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తన భాగస్వాములకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పచెప్పడం ఎంతైనా సరే మేలు చేస్తుంది. ఈ వృషభ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహాన్ని చూపించడంతో పాటుగా తమకు తెలిసిన విషయాలను పది మందికి చెప్పాలని చూస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా పిల్లా పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంట్లో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం వలన వీరికి ప్రత్యేకమైనటువంటి అనుబంధం అయితే ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం అనే చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శుక్రవారం అవుతుంది. దీంతో పాటుగా బుధవారం, శనివారం కూడా కలిసి వచ్చే రోజులే. ఈ రాశికి చెందిన వారికి అదృష్టపు రంగు నీలం, గులాబీ మరియు ఆకుపచ్చ ఈ రంగులతో కూడిన వస్త్రాలు ధరిస్తే వారికి మానసిక శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలుగా శుభాన్ని చేకూర్చుతుంది. వృషభ రాశి వారు వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండాల్సి ఉంటుందండి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. మంగళవారం పూట పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకోండి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనం అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.